ఓం శాంతి. ఈరోజు మురళి 1-3-2025. మధురమైన పిల్లలారా, ప్రీతి మరియు విపరీతి ఇది ప్రవృత్తి మార్గం యొక్క అక్షరాలు. ఇప్పుడు మీ యొక్క ప్రీతి ఒక్క బాబాతో జోడింపబడి ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు నిరంతరము బాబా యొక్క స్మృతిలో ఉంటున్నారు. బాబా ఏమంటున్నారు? మన ప్రీతి ఒక్క తండ్రితో జోడింపబడి ఉంది. మరియు ప్రీతి మరియు విపరీతము అనేది ప్రవృత్తి మార్గం యొక్క అక్షరాలైనాయి. మీ యొక్క ప్రీతి ఇప్పుడు ఒక్క బాబా యొక్క స్మృతిలోనే మీరు ఉంటారు. ప్రశ్న: స్మృతి యాత్రను ఇంకా ఏ పేరుతో పిలుస్తారు? స్మృతి యాత్ర యొక్క ఇంకొక పేరేమి? జవాబు: స్మృతి యాత్రను ప్రీతి యొక్క యాత్ర అని కూడా చెప్పచ్చు. విపరీత బుద్ధి వాళ్ళు అంటే నామరూపాల్లో చిక్కొని వాళ్ళ నుండి దుర్వాసన వస్తుంది, దేహాభిమానం యొక్క దుర్వాసన. వారి బుద్ధి తమోప్రధానంగా అయిపోతుంది. ఎవరి ప్రీతి అయితే ఒక్క తండ్రితో ఉంటుందో వారు జ్ఞాన దానం చేస్తూ ఉంటారు. వారికి ఎలాంటి దేహదారితో ప్రీతి ఉండడానికి వీలు లేదు. బాబా ఏమంటున్నారు? స్మృతి యాత్రనే ప్రీతి యొక్క యాత్ర అంటారు. విపరీత బుద్ధి కలిగిన వాళ్ళు నామరూపాల్లో చిక్కొని ఉంటారు, వాళ్ళ నుండి ఆ దుర్వాసన వస్తుంది. వారి బుద్ధి తమో ప్రధానంగా ఉంటుంది, అంత తొందరగా ఏది అర్థం కాదు. వారి ప్రీతి ఒక్క బాబాతో ఉంటుంది. వారు జ్ఞానదానం తప్పక చేస్తూ ఉంటారు. వారు ఏ దేహదారిపైన ప్రీతినుంచరు. పాట: ఈ సమయం వెళ్ళిపోతోంది. ఓం శాంతి. బాబా పిల్లలకు తెలిపిస్తున్నారు. దీన్నే తలంపు యాత్ర లేదా ప్రీతి యాత్ర అని అంటారు. మనుషులు అనేక యాత్రలకు వెళ్తారు. బాబా అంటున్నారు, అనేక అనేక యాత్రలను రచించడం జరిగింది. భిన్న భిన్న రూపాల్లో భిన్న భిన్న తీర్థస్థానాలకి వెళ్తూ ఉంటారు. రచయితని తెలుసుకోనే లేదు. ఇప్పుడు మీరు రచయిత తండ్రిని తెలుసుకున్నారు. వారి స్మృతిలో మీరు ఉంటారు. ఇప్పుడు మీరు ఎప్పుడూ ఆగిపోకూడదు ఆ స్మృతిలో. మీకి బాబా అంటున్నారు, మీ యాత్ర తలంపు యాత్ర అయింది. దీన్నే ప్రీతి యాత్ర అని కూడా అంటారు. ఎవరికి ఎక్కువ ప్రీతి ఉంటుందో వారు యాత్రలో ఖచ్చితంగా ఉంటారు. ఎంత ప్రేమగా బాబాని జ్ఞాపకం చేసుకుంటారో వారు యాత్రలో ఉన్నట్లే మరియు పవిత్రంగా కూడా అవుతారు. శివ భగవాన్ వాచ, వినాశకాలంలో విపరీత బుద్ధి తప్పకుండా జరుగుతుంది. వినాశకాలంలో ప్రీతి బుద్ధి విజయం లభిస్తుంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఇప్పుడు అందరిది వినాశకాలం సమీపంగా ఉంది. అదే ఇప్పుడు గీతా జ్ఞానం పునరావృత్తి అవుతోంది. బాబా శ్రీకృష్ణుడి యొక్క గీత మరియు త్రిమూర్తి శివుని యొక్క గీత దీని గురించి కాంట్రాస్ట్ చెప్తున్నారు. శ్రీకృష్ణుడు ఎవరు? శ్రీకృష్ణుడు నడిపించిన గీత ఏది? త్రిమూర్తి శివుడు నడిపించిన గీత ఏమి? ఇప్పుడు గీతా భగవంతుడు ఎవరు? పరంపిత శివ భగవాన్ వాచ. కేవలం శివుడు అనే అక్షరాన్ని అయితే రాస్తారు. ఎందుకంటే శివుని యొక్క పేరు చాలామందికి ఉంటుంది. అందువల్ల పరంపిత పరమాత్మ అని రాయాల్సి పడుతుంది. అప్పుడే సుప్రీం అనిపిస్తుంది, అంటే పరమోన్నతుడు అని. పరంపిత పరమాత్మ అని ఎవ్వరూ స్వయంని పిలుచుకోవడానికి వీల్లేదు. సన్యాసీలు కూడా శివోహం అంటారు. అయితే వాళ్ళు బాబా యొక్క స్మృతిలో ఉండడానికి వీలు లేదు. వాళ్ళు బాబాని తెలుసుకోనే లేదు. ఇంకా బాబాతో సంబంధం జోడించేది ఎప్పుడు, ప్రీతిని పెట్టేది ఎప్పుడు? బాబా అంటున్నారు, ప్రీతి మరియు విపరీతము అనేది ప్రవృత్తి మార్గం యొక్క అక్షరాలు. కొంతమంది పిల్లలు బాబాతో ప్రీతి బుద్ధిని కలిగి ఉంటారు, కొంతమంది విపరీత బుద్ధిని కలిగి ఉంటారు. మీలో కూడా ఈ విధంగా ఉన్నారు, ప్రీతి బుద్ధి, విపరీత బుద్ధి. బాబా జతలో ప్రీతి ఎవరికి ఉంటుందంటే ఎవరైతే బాబా సేవలో తత్పరులై ఉంటారో వారికే బాబా జతలో ప్రీతి ఉంది. బాబా మినహా ఇంకెవరితోనూ ప్రీతి ఉండకూడదు. శివబాబాకే చెప్తారు, బాబా మేము మీ యొక్క సహాయకులైనాము. బ్రహ్మనైతే బ్రహ్మ ఇందులో బ్రహ్మ విషయమే లేదు. శివబాబా జతలో ఏ ఆత్మలకైతే ప్రీతి ఉంటుందో వారు తప్పకుండా సహయోగిగా అవుతారు. శివబాబా జతలో ప్రీతి ఉంది అంటే వారి సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. ప్రీతి లేదు అంటే విపరీతులనే కదా. విపరీత బుద్ధి వినశ్యంతి. బాబాతో ప్రీతి ఉంటేనే సహయోగిగా అవుతారు. ఎంతెంత ప్రీతి ఉంటే అంత సేవలో సహయోగం చేస్తారు. తలంపే చెయ్యరంటే ప్రీతే లేనట్లే. దేహదారుల పైన ప్రీతి ఏర్పడుతుంది. అప్పుడు మనుషులు మనుషులకు తమ బాబా అంటారు, మనుషులు మనుషులకు తమ స్మృతి చిహ్నాలు వస్తువులు ఇస్తూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా జ్ఞాపకం వస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు, మీకు బాబా అవినాశి జ్ఞాన రత్నాల కానుకనిస్తున్నారు. దీని ద్వారా మీకు రాజ్య ప్రాప్తి లభిస్తుంది. అవినాశి జ్ఞాన రత్నాల దానం చేసేవారే ప్రీతి బుద్ధి కలిగిన వాళ్ళు. మీకు తెలుసు, బాబా అందరి కళ్యాణం చేయడానికి వచ్చారు. మనము కూడా బాబా కార్యంలో సహయోగిగా కావాల. అలాంటి ప్రీతి బుద్ధి కలిగిన వాళ్ళే విజయంతిగా అవుతారు. ఎవరైతే స్మృతే చెయ్యరో వాళ్ళకి ప్రీతి బుద్ధి లేనట్లే. బాబాతో ప్రీతి లేదంటే జ్ఞాపకము చెయ్యరు, వికర్మలు వినాశము చేసుకోరు, మరియు ఇతరుల కళ్యాణం కూడా చెయ్యలేరు, ఇతరులకు దారి కూడా చూపించలేరు. మీరు బ్రాహ్మణులు, బ్రాహ్మణులలో కూడా ప్రీతి బుద్ధి విపరీత బుద్ధి అనేది ఉంది. బాబాను జాస్తిగా జ్ఞాపకం చేసుకుంటే, బాబా అంటున్నారు, ఎవరైతే జాస్తి జ్ఞాపకం చేసుకుంటారో వాళ్ళకి బాబా పైన ప్రేమ ఉన్నట్లే కదా. బాబా అంటున్నారు, నన్ను నిరంతరం జ్ఞాపకం చేసుకోండి, నా సహయోగిగా కండి. రచనకు రచయిత అయిన తండ్రి జ్ఞాపకం ఉండాలి కదా. ఇంకా వేరే ఏ రచనను ఏ దేహదారిని జ్ఞాపకం చేసుకోకూడదు. ప్రపంచంలో రచయిత గురించి ఎవరికీ తెలీదు, నా స్మృతి ఉండదు. సన్యాసిలైతే బ్రహ్మని జ్ఞాపకం చేసుకుంటారు, అది కూడా రచననే కదా. రచయిత అయితే అందరికీ ఒక్కరే ఉన్నారు. ఇంకా మిగతా వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కళ్ళతో చూడొచ్చు, అదంతా రచన అయింది. ఏదైతే కనిపించదో వారే రచయిత అయిన తండ్రి. బ్రహ్మ విష్ణు శంకర్లకు కూడా చిత్రం ఉంది, వారు కూడా రచననే. బాబా ఏదైతే చిత్రాలను తయారు చేసి చెప్తున్నారో దానిపైన రాయాలి, పరంపిత పరమాత్మ త్రిమూర్తి శివ భగవాను వాచ అని. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలామంది స్వయంని భగవంతునిగా భావించే వాళ్ళు ఉన్నారు, కానీ పరంపిత పరమాత్మ అని స్వయం చెప్పుకోలేరు. మీ బుద్ధియోగం ఒక్క శివబాబా జతలో ఉంది, ఏ దేహదారి జతలోనూ లేదు. బాబా తెలిపిస్తున్నారు, స్వయంని అశరీరి ఆత్మగా తెలుసుకొని నేనైనా మీ తండ్రిని జ్ఞాపకం చేసుకోండి. ప్రీతి మరియు విపరీత బుద్ధికి ఆధారము సేవ. బాబా అంటున్నారు, సేవ బాగా చేస్తున్నారంటే ప్రీతి ఉన్నట్లే అని. బాగా ప్రీతి ఉంది అంటే, చాలా ప్రీతి ఉంది అంటే వారు బాబా యొక్క సేవ బాగా చేస్తారు, అప్పుడే విజయీగా అవుతారు. ప్రీతి లేదంటే సేవ చెయ్యరు, పదవి కూడా తక్కువే. తక్కువ పదవి వాళ్ళు బాబా అంటారు, వాళ్ళు ఉన్నత పదవిని పొందలేరు. వినాశం అనేది అందరికీ జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా ప్రీతి బుద్ధి విపరీత బుద్ధి అనే విషయం ఉంది. రచయిత అయితే ఒక్క తండ్రి అయినారు. ఆయన్నే శివపరమాత్మ నమః అంటారు. శివ జయంతిని కూడా ఆచరిస్తారు. శంకర్ జయంతి ఎప్పుడు వినలేదు మీరు. ప్రజాపిత బ్రహ్మ సంతానమైనాము మనమందరం. విష్ణు జయంతి అని కూడా ఒప్పుకోము, ఒప్పుకోరు ఎవరు ప్రపంచంలో. విష్ణు జయంతి అని కూడా అన్నారు. కృష్ణ జయంతి అంటారు కానీ విష్ణు జయంతి అన్నారు. ఇది కూడా ఎవరికీ తెలియదు. శ్రీకృష్ణుడే విష్ణువు అవుతారు, శ్రీకృష్ణునికి విష్ణువుకి వ్యత్యాసమేమి అని. మనుషులందరిది ఇప్పుడు వినాశకాలంలో విపరీత బుద్ధిగా ఉంది. మీలో కూడా ప్రీతి బుద్ధి విపరీత బుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారు. బాబా అంటున్నారు, మీ ఆత్మిక వ్యాపారం చాలా మంచిది. ఉదయము సాయంత్రము ఈ సేవలో సంలగ్నం కాండి. సాయంత్రం 6 నుండి 7 వరకు చాలా మంచి సమయం. సత్సంగం మొదలైనవి సాయంత్రమే జరుగుతాయి మరియు ఉదయం జరుగుతాయి. రాత్రిపూట వాయుమండలం చెడుగా ఉంటుంది. రాత్రి ఆత్మకు శాంతి కావాలి అనిపిస్తుంది, దాన్నే నిద్ర అంటారు. తర్వాత ఆత్మ ఉదయం లేస్తుంది. దానికే చెప్తారు విశేషంగా ప్రభాత సమయంలో రాముణ్ణి స్మరించు అని. ఇప్పుడు బాబా పిల్లలకు చెప్తున్నారు, పిల్లలారా ఉదయ ఉదయమే నన్ను జ్ఞాపకం చేసుకోండి. శివబాబా ఎప్పుడైతే శరీరంలో ప్రవేశిస్తారో అప్పుడే చెప్తారు, నన్ను జ్ఞాపకం చేసుకుంటే మీ వికర్మలు వినాశమవుతాయి. ఇప్పుడు పిల్లలైన మీరు ఎంతెంత బాబాని జ్ఞాపకం చేసుకుంటారో, ఎంతెంత సేవ చేస్తారో దీని ద్వారానే మొత్తం మీ పదవి ఆధారం. అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వండి. స్వయంని ఆత్మ అని తెలుసుకొని బాబాను జ్ఞాపకం చేసుకోండి. మీరు తమోప్రధానం నుండి సతోప్రధానంగా అయిపోతారు. మీ ఆత్మలోని కల్తీలన్నీ సమాప్తమైపోతాయి. ప్రీతి బుద్ధిలోనూ పర్సంటేజ్ ఉంటుంది, విపరీత బుద్ధిలోనూ పర్సంటేజ్ ఉంటుంది. బాబాతో ప్రీతి లేదంటే ఖచ్చితంగా ఏ దేహదారి పైన అనగా మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళపైన ప్రీతి ఉన్నట్లే. బాబాతో ప్రీతి ఉంటే సేవలో మునిగిపోతారు. బాబాతో ప్రీతి లేకపోతే సేవ చెయ్యలేరు. కొంతమంది అల్లా మరియు బే అంటే బాదుషా, అలఫ్ ఔర్ బే, రచయిత మరియు రచన యొక్క రహస్యాన్ని కూడా తెలుసుకోలేరు. ఇది చాలా సహజం. ఓ భగవంతుడా, ఓ పరమాత్మ అని పిలుస్తారు, కానీ ఎవరు భగవంతుడు అనే విషయం తెలుసుకోలేదు. బాబా చెప్తున్నారు, ప్రతి ఒక్క చిత్రాలపైన పరంపిత పరమాత్మ త్రిమూర్తి శివ భగవాన్ వాచ అని రాయండి.
ఆయనే చెప్తున్నారు అని. ఇప్పుడు పిల్లలైన మీరు అంటుకడుతున్నారు కొత్త ప్రపంచం యొక్క అంటు. అందరికీ దారిని చూపించాలి. బాబాతో ఆస్తిని ఎలా పొందాలి అనేది తెలియచేయాలి. బాబా చెప్తున్నారు, బాబానే తెలుసుకోలేదంటే బాబా పైన ప్రీతి బుద్ధి ఎట్లా కలుగుతుంది? పాపం పెరుగుతా పెరుగుతా ఏకదం తమో ప్రధానంగా అయిపోయినారు. ఒక్క బాబా జతలో ప్రీతి ఉంటే బాబా అంటారు తప్పకుండా చాలా బాగా జ్ఞాపకం కూడా చేసుకుంటారు. అప్పుడే బంగారు సమానమైన బుద్ధి ఏర్పడుతుంది. ఒకవేళ వేరే వైపుల బుద్ధి పరిభ్రమిస్తూ ఉంటే తమో ప్రధానంగా అయిపోతారు. భలే నా సమ్ముఖంలో కూర్చొని ఉండొచ్చు, కానీ నాతో ప్రీతి లేదంటే నన్ను జ్ఞాపకం చేసుకోనట్లే. ప్రీతి బుద్ధికి గుర్తే జ్ఞాపకం. వాళ్ళు ధారణ కూడా చేసుకుంటారు. ధారణ బాగా జరుగుతుంది వాళ్లకు. ఎవరికి బాబా పైన ప్రీతి ఉంటే వాళ్ళు ధారణ కూడా బాగా చేస్తారు. ప్రీతి బుద్ధిని కలిగి ఉంటారు. సేవ కూడా బాగా చేస్తారు. స్మృతిలో ఉంటారు. ఇతరుల పైన దయ చూపిస్తారు. బాబా యొక్క స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారనే దారి చెప్తారు. ఎవరికైనా చెప్పడం చాలా సహజం. బాబా స్వర్గం యొక్క చక్రవర్తి పదవిని లేదా ఆస్తిని మనకిస్తున్నారు. బాబా అంటున్నారు, శివ బాబా వచ్చినారు, అందుకు గుర్తుగానే శివ జయంతిని ఆచరిస్తున్నాము. కృష్ణుడు, రాముడు మొదలైన వాళ్ళు కూడా వచ్చి ఉండి వెళ్ళిపోయినారు, అందుకే వారి జయంతిని ఆచరిస్తాము. శివబాబాని జ్ఞాపకము చేసుకుంటాము. మరియు వారు వచ్చి విశ్వం యొక్క చక్రవర్తి పదవిచ్చినారు అనేది ఎవ్వరికీ తెలియదు. ఇది కొత్త విషయం. భగవంతుడు ఎలా వచ్చి ఆస్తినిస్తారు అని రాతి బుద్ధి కలిగిన వాళ్ళు అర్థమే చేసుకోరు. బాబా అంటున్నారు, భగవంతుణ్ణి జ్ఞాపకం చేసుకునే బుద్ధి కూడా లేదు. బాబా స్వయం చెప్తున్నారు, అర్ధకల్పం మీరు నా ప్రియశీలు, ఇప్పుడు నేను వచ్చినాను ప్రియుడైన నేను. భక్తి మార్గంలో మీరెంత దెబ్బలు మోసపోతా వచ్చినారు, దెబ్బలు తింటా వచ్చినారు, అయినా భగవంతుడు ఎవ్వరికీ లభించలేదు. ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు, తండ్రి భారతదేశంలోనే వచ్చినారు, ముక్తి జీవన్ముక్తి యొక్క దారిని తెలిపించినారు. శ్రీకృష్ణుడు ఈ విధంగా దారి చెప్పడానికి వీల్లేదు. భగవంతునితో ప్రీతి ఎలా జోడింప చేయాలి అనేది భారతవాసీలకే బాబా వచ్చి నేర్పిస్తున్నారు. ఆయన వచ్చేది కూడా భారతంలోనే. శివ జయంతిని భారతదేశంలోనే ఆచరిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు, ఉన్నతోన్నతమైన వారు ఒక్క భగవంతుడే, ఆయన పేరే శివుడు. అందువలన మీరు రాయొచ్చు, శివ జయంతి వజ్ర సమానమైన జయంతి, మిగతా జయంతులన్నీ గవ్వ సమానమే.
ఈ విధంగా రాస్తే వాళ్ళు బేజారవుతారు. అందువల్ల ప్రతి ఒక్క చిత్రంలో శివ భగవాను వాచ అని రాయండి. అదే మీ సురక్షితానికి సాధనం. కొంతమంది పిల్లలు పూర్తి అర్థం తెలుసుకోలేని కారణంగా బేజారవుతూ ఉంటారు. మాయ యొక్క గ్రహచారం బుద్ధిపైన మొదట వార్ చేస్తుంది, యుద్ధం చేస్తుంది. బుద్ధిని బాబాతో దూరం చేపిస్తుంది, ప్రీతిని అది తుంచేస్తుంది. అప్పుడు పైనుంచి కింద పడిపోతారు. దేహదారులతో బుద్ధి ఆకర్షింపబడుతుంది. బాబాతో విపరీత బుద్ధిని కలిగి ఉంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా మీరు నా ఒక్కరితో ప్రీతిని జోడించండి. నేనొక్కడే విచిత్రమైన విదేహీ తండ్రిని. దేహదారితో ప్రీతి జోడించడం వల్ల నష్టమే కదా, చాలా నష్టం. ద్వాపర యుగం నుంచి దేహదారులతో ప్రీతిని జోడించి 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 పతితమైతా వచ్చినాం. అందుకే బాబా చెప్తున్నారు, బుద్ధిని పైకి తీసుకెళ్ళండి. ఎప్పుడైతే బుద్ధి పైనికి పరమాత్మ వైపుకి జోడింపబడుతుందో ప్రీతి బుద్ధిగా మారిపోతుంది. అక్కడి నుంచి కింద పడినారంటే, వేరే దేహదారులను గుర్తు చేసుకున్నారంటే చేసుకున్న సంపదంతా సమాప్తమైపోతుంది. ఈ డ్రామా అయితే అనాదిగా చేసి చేయబడి ఉంది. అయితే దీన్ని అర్థం కూడా చేయించాలి కదా. విపరీత బుద్ధి కలిగిన వాళ్ళ నుండి దుర్గంధం వస్తుంది, దుర్వాసన, నామరూపాలలో చిక్కుకొని ఉంటారు. లేకుంటే సేవలో చాలా బాగా నిల్చోవాలి. బాబా నిన్న కూడా చాలా బాగా తెలిపించినారు. ముఖ్యమైన విషయమే గీతా భగవంతుడు ఎవరు అని. దీంట్లోనే మీరు విజయాన్ని పొందాలి. మీరు ఇతరులను అడగచ్చు, గీతా భగవంతుడు శివుడా కృష్ణుడా? సుఖమిచ్చేవారు ఎవరు? సుఖమిచ్చేవారు శివుడు అంది బాబా అంటున్నారు. వారిదే మహిమ ఉంది. మరి గీతా భగవంతుడు ఎవరు? బాబా అంటారు, గీతా భగవంతుడు శివుడు అనేదానికి ఓటు వెయ్యండి, వారినే ప్రీతి బుద్ధి కలవారు అంటారు. ఇది చాలా పెద్ద ఎలక్షన్. అక్కడ ఓటేస్తారు కదా, ఓటేస్తే గెలుస్తారు. ఇక్కడ కూడా బాబా అంటున్నారు ఇది చాలా పెద్ద ఎలక్షన్. ఈ అన్ని ఉపాయాలు బాబా బుద్ధిలో రావాలి అంటున్నారు. మొత్తం దినమంతా విచారసాగర మంతనం జరుగుతూ ఉండాలి. కొంతమంది పిల్లలు నడుస్తూ నడుస్తూ అలిగిపోతారు. ఇప్పుడిప్పుడు చూస్తే బాబా పైన ప్రీతి ఉంటుంది, ఇప్పుడిప్పుడే ప్రీతి తొలగిపోతుంది, అలిగిపోతారు. కొంతమంది చెడిపోతారు, ఎప్పుడు బాబాని జ్ఞాపకమే చేసుకోరు, బాబాకు లెటర్ కూడా రాయరు.
అంటే అర్థం విపరీత బుద్ధి అనే కదా. బాబా 6-8 నెలలు బాబాకు లెటర్ కూడా రాయరు. బాబా కాలునికి కాలుడు మహాకాలుడైనారు, ధర్మరాజు కూడా అయినారు. బాబాను జ్ఞాపకం చేసుకునేకే మాకు తీరిక లేదు అనేవాళ్ళు ఏ పదవి పొందొచ్చు? పదవి భ్రష్టమైపోతుంది. ప్రారంభంలో కూడా బాబా చాలా యుక్తిగా తెలివిగా చెప్పేవాళ్ళు, పదవులను కూడా తెలిపించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు లేనే లేరు. ఫలానా వాళ్ళు ఫలానా పదవి పొందుతారు అంటే వెళ్ళిపోయేవారు. అందుకే ఇప్పుడు తిరిగి మాల అనేది తయారవుతోంది. సర్వీసబుల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారినే బాబా కూడా మహిమ చేస్తారు. వాళ్ళు స్వయం చక్రవర్తులుగా అవుతారు, ఇతరులని కూడా తన సమానంగా చేస్తారు. వీళ్ళు కూడా మావలే రాజ్యం చేయాలి అని ఆలోచిస్తారు. రాజులను అన్నదాత అంటారు, అమ్మా నాన్న అని కూడా అంటారు. ఇప్పుడు బాబా అంటారు, తల్లి జగతంబ అయినారు, వారి ద్వారానే మీకు సుఖము యొక్క ఆస్తి లభిస్తుంది. మీరు పురుషార్థం చేస్తేనే ఉన్నత పదవి లభిస్తుంది. దిన ప్రతిదినము పిల్లలైన మీకు తెలుస్తూ పోతుంది ఎవరెవరు ఏమవుతారు, ఎలాంటి పదవి పొందుతారు అని. సేవ చేస్తేనే బాబా స్మృతి ఉంటుంది. సేవనే చేయకపోతే బాబాని ఎలా జ్ఞాపకం చేసుకుంటారు? బాబా జ్ఞాపకం చేసుకుంటేనే బాబా అలాంటి పిల్లలని జ్ఞాపకం చేసుకుంటారు ఎవరిదైతే ప్రీతి బుద్ధి కలిగి ఉంటారు. బాబా తెలిపిస్తున్నారు, బాబా ఇచ్చిన వస్తువులనే వేసుకుంటారు అంటే బాబానే జ్ఞాపకం వస్తారు. బాబా బండారా నుండి తీసుకుంటారు అంటే బాబానే జ్ఞాపకం వస్తారు. బాబా స్వయం అనుభవాన్ని చెప్తున్నారు. తప్పకుండా బాబా జ్ఞాపకం రావాలి. బాబా యజ్ఞ బండారా నుంచి మనం తింటున్నాము అంటే బాబా జ్ఞాపకంలో ఉండాలి ఖచ్చితంగా. అందువలన ఏ దేహదారులు ఇచ్చిన వస్తువులను ఉపయోగించకూడదు. బాబా ఇచ్చిన వస్తువులను ఉపయోగిస్తేనే బాబా గుర్తుకొస్తారు. లేకుంటే వేరే వాళ్ళు ఇచ్చింది ఏదైనా మనం వేసుకున్నాము లేదా దాన్ని ఉపయోగించినాము అంటే దాన్ని ఉపయోగించినప్పుడల్లా ఆ దేహదారులు మనకి గుర్తుకొస్తారు. అందుకోసమే బాబా చెప్తున్నారు, బాబా యజ్ఞం నుండినే స్వీకరించాలా, బాబా యజ్ఞం నుండినే తినాలి. ఇది బాబా యజ్ఞంలో ఉండే వాళ్లకు చెప్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం, ఒక్క విదేహి అయిన విచిత్రుడైన తండ్రితోనే హృదయపూర్వకమైన సత్యమైన ప్రీతి ఉంచాలి. మాయ గ్రహచారము బుద్ధిపైన యుద్ధం చేయకుండా స్వయంని కాపాడుకోవాలి. బుద్ధి భ్రమిస్తే అన్నీ సమాప్తమైపోతాయి. అందుకే స్వయంని కాపాడుకోవాలి. రెండో మాట, ఎప్పుడే కానీ బాబాతో అలిగిపోకూడదు. సేవార్హులైన పిల్లలుగా అయ్యి మీ భవిష్యాన్ని ఉన్నతంగా చేసుకోవాలి. ఎవరిచ్చిన వస్తువులను మీ దగ్గర ఉంచుకోకూడదు. ఉంచుకుంటే వాళ్లే జ్ఞాపకం వస్తారు, బాబా స్మృతి సమాప్తమైపోతుంది. వరదానం, శుద్ధి యొక్క విధి ద్వారా కోటగోడను పటిష్టంగా చేసుకునే సదా విజయీలుగా మరియు నిర్విఘ్నులుగా కండి. పరిశుద్ధత, స్వచ్ఛత అనే విధి ద్వారా, పవిత్రత ద్వారా బాబా యొక్క కోటగోడను బలిష్టంగా చేసేటువంటి విజయీ ఆత్మగా, నిర్విఘ్నాత్మగా కండి. వివరణ, ఈ బాబా యొక్క కోటగోడలో ప్రతి ఆత్మ సదా విజయీ మరియు నిర్విఘ్నులుగా ఉండాలి. దీనికోసం విశేషంగా సమయం ఇచ్చి నలువైపులా ఒక్కసారిగా యోగం యొక్క ప్రయోగం చెయ్యండి. అప్పుడు ఈ కోటగోడను ఎవరూ దాటలేరు. ఎందుకంటే ఎంత సేవ పెరుగుతూ పోతుందో అంత మాయ తన వైపుకి లాక్కునేకి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందువలన ఏ కార్యాన్నైనా ప్రారంభం చేసినప్పుడు శుద్ధి యొక్క విధి అనేది మీదిగా చేసుకోవాలి. అప్పుడే సంఘటిత రూపంలో మీరు సర్వశ్రేష్ఠ ఆత్మలుగా అవుతారు. సర్వశ్రేష్ఠ ఆత్మల యొక్క ఒక్కొక్క శుద్ధ సంకల్పం విజయీగా చేస్తుంది. ఇదే శుద్ధికి విధి. దీని ద్వారానే కోటగోడ పటిష్టంగా అవుతుంది. స్లోగన్, యుక్తియుక్తులు అనగా యథార్థ సేవ యొక్క ప్రత్యక్ష ఫలమే ఖుషి. యుక్తియుక్తము లేదా యథార్థమైన సేవ యొక్క ప్రత్యక్ష ఫలమే ఖుషి. అవ్యక్త ఇషారా, మార్చి నెల వచ్చేసింది. సత్యత మరియు సభ్యత రూపీ సంస్కారాన్ని మీదిగా చేసుకోండి. బ్రాహ్మణ జీవితంలో ఫస్ట్ నంబర్ యొక్క సభ్యత సంస్కారాలు సత్యత తో ప్రతి ఒక్కరి ముఖము ద్వారా, నడవడిక ద్వారా బ్రాహ్మణుల యొక్క కల్చర్, సంస్కృతి ప్రత్యక్షం కావాలి. బ్రాహ్మణుల సంస్కృతినే సత్యత మరియు సభ్యత. ప్రతి బ్రాహ్మణాత్మ చిరునవ్వుతో ఉంటూ అందరి సంబంధ సంపర్కంలో రావాలి. ఎవరు ఎలాగే ఉండని వారి యొక్క మీ యొక్క కల్చర్ని, మీ యొక్క సభ్యతను మీరు వదలకండి. మీ సభ్యత సంస్కారాలని మీరు వదలకండి. ఎవరు ఎట్లన్నా వండుకొని వాళ్ళ కోసం మన నేచర్ని ఖరాబ్ చేసుకోకూడదు. అప్పుడే సహజంగా పరమాత్మ ప్రత్యక్షతకు మీరు నిమిత్తంగా కాగలుగుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.